తీర్థప్రయాణం ప్రోగ్రాం వీక్షకులకు నమస్కారములు. భారతదేశం సనాతన ధర్మాచరణంతో పునీతమైన పుణ్యభూమి మరియు ఒక కర్మభూమి. ఈ భూమిపై భగవంతుడు పదే పదే అవతరించి మానవులను ఉద్ధరించాడు. ఋషులు, యోగులు తమ తపోబలముతో ఎన్నో దివ్యమైన పురాణాలు, కావ్యరచనలు, శ్లోకాలను రచించి మానవజాతి జీవన గమనానికి ప్రాణం పోశారు. రామాయణ గాథ ఏ రీతిలోనైనా భరతభూమిపై నడయాడునంత వరకు మానవ సంబంధాలు మనుగడ సాగిస్తాయని వాల్మీకి ప్రబోధించాడు. అందుకే హనుమ రాముని వెంట కాక రామనామం వెంట చిరంజీవి అయి ఎక్కడెక్కడ రామకీర్తన ఉంటుందో అక్కడక్కడ నేనుంటాను అని కవి తులసీదాస్ హనుమాన్ చాలీసా ద్వారా తెలియచేశాడు. అసలు హనుమాన్ చాలీసా అంటే ఏమిటి? దీనిని ఎవరు రచించారు? ఎటువంటి సమయంలో వెల్లివిరిసింది? ఆనాడు ప్రజలను జాగృతి చేయటంలో ఎటువంటి పాత్రను పోషించింది? ఇప్పటికీ అప్రతిహతముగా ప్రజల గుండెల్లో చిరంజీవిగా, చిరంజీవి శ్లోకములో ఉండి కాపాడుతాడన్న భరోసాతో కోట్ల మందిచే గానము ఎందుకు చేయబడుతుంది? మొదలగు విషయాల గురించి తెలుసుకుందాము. అది పదిహేను వందల ముప్పై రెండవ సంవత్సరము. భారతదేశంలో చాలా భూభాగాన్ని ముస్లిం మతపాలకులైన మొఘలాయులు పరిపాలిస్తున్న రోజులవి. ముస్లిం దండయాత్రలతో హిందూ ధర్మాన్ని రూపుమాపాలని బలవంతపు మతమార్పిడులతో రగులుతున్న రోజులవి. జిజియా పన్ను పోటు కేవలం హిందువులపై శరాఘాతమయ్యింది. హిందూ ప్రజలు నిరాశ నిస్పృహలతో కూరుకుపోయారు. ఆ నిరాశ నిస్పృహలను దూరం చేయటానికి రాజాపూర్ పల్లె, బాండా జిల్లా, ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో పదిహేను వందల ముప్పై రెండవ సంవత్సరములో ఆత్మారాం దుబే హూల్సీదేవి దంపతులకు పుట్టాడు రాంబోలా. శిశువుగా పన్నెండు నెలలు తల్లిగర్భములో ఉండి దంతాలతో సహా పుట్టాడట ఈ రామదాసు. పుట్టగానే ఏడుపు లేదు. బంధువులంతా భయపడ్డారు. రామ్ రామ్ అని పలుకగానే రాంబోలా రాంబోలా అని సంబరపడ్డారు. చివరకు అదే అతని పేరయింది. కానీ తల్లి చనిపోయింది. నష్టజాతకుడని తండ్రి వారించినా వినకుండా బంధువులు పని మనిషికి ఇచ్చివేశారట. ఐదు సంవత్సరములు రాగానే రాంబోలా పెంపుడు తల్లి చనిపోయింది. మళ్ళా బాధలు మొదటికి వచ్చాయి. అక్కడ ఆంజనేయస్వామి వారి గుళ్ళో ప్రసాదాలు తింటూ బ్రతుకుతుండగా ఒకరోజు నరహరిదాసు అనే రామభక్తుడు కలలో రాముడిచ్చిన ఆదేశముతో అయోధ్య నుండి వచ్చి రాంబోలాను తనతో తీసుకుని వెళ్ళాడు. గోస్వామి తులసీదాసుగా నామకరణము చేసి వేదాంగాలను, సంస్కృత భాషను, రామగానామృత రక్తిని నేర్పించాడు. యుక్త వయస్సు నుండే తులసీదాసు రాముడి మీద అద్భుతమైన కీర్తనలను, భజనలను, జానపద నాటకాలను హిందీ అవధి భాషలో వ్రాశాడు. అప్పుడు లక్నో అంతా అవధి ప్రాంతముగా ఉండేది. తులసీదాసుకు రామకీర్తనలతో, రామభజనలతో ప్రతిరోజూ గడిచిపోయేది. కొంతకాలానికి తులసీదాసుకు సుందరాంగి అయిన రత్నావళితో వివాహమయ్యింది.
తులసీదాసు రాముని ధ్యానం మరిచిపోయి భార్యతోనే గడిపేవాడు. అందులోకి ఆమె కోపించి రామనామాన్ని పట్టుకో, నన్ను కాదు అని తులసీదాసును వదిలి వెళ్ళిపోయింది. దిగులుతో తీర్థాటనలు చేస్తూ రామనామాన్ని భజిస్తూ పొండరీపురం చేరి అక్కడ కొంతకాలం నివసించాడు. ఒక రోజున చంద్రభాగా నదిలో స్నానం చేస్తూ విఠలుని ధ్యానిస్తూ ఉండగా అదే సమయంలో ఒక అంధుడు ఇంట్లో తగాదా పడి నదిలోకి దూకి ఆత్మహత్య చేసుకుందామని నదిలో దూకాడు. స్నానం చేస్తున్న తులసీదాసుకు ఆ అంధుడి పాదాలు తగిలాయి. అంధుణ్ణి పైకి లేపి ఆలింగనము చేసుకుని, క్షమించు నాయనా, నీ కృపాదృష్టిని నాపై ప్రసరింపజేయి, ఇటు చూడు అన్నాడు. అంతే, అంధునికి చూపు వచ్చింది. అంధుడు అక్కడి వారు ఆనందాశ్చర్యములో తులసీదాసు పాదములపై పడి జయజయనాదాలు చేశారు. కాని తులసీదాసు మాత్రము అది ఆ విఠలుని అనుగ్రహముతోనే సాధ్యమైందని, మీరంతా ఆయన పాదాలు పట్టుకోండని సెలవిచ్చారు. తరువాత కాలములో వారణాసికి వచ్చి ఇప్పటి తులసీఘాటు వద్ద నివసించేవారట. అక్కడ ప్రక్కనే ఉన్న హనుమాన్ ఘాట్ ఆలయములో ప్రతిరోజు తులసీదాస్ చేసే రామాయణ ప్రసంగాలతో, రామనామ సంకీర్తనాలతో, భజనలతో అక్కడి ప్రాంతమంతా మారుమోగిపోయేదట. ఆయన రామభజనలో రమించిపోయేవాడట. కాని రాముని దర్శనము కోసమని తపించిపోయేవాడట. గంగలో స్నానం చేయటం, రాగి పాత్రలో నీటిని తీసుకుని రాముని పూజాధికాలు అయిన తర్వాత ఆ నీటిని ప్రక్కనే ఉన్న రావి చెట్టులో పోసి అక్కడే రాముని ధ్యానములోకి వెళ్ళిపోయేవారట. ఒకరోజు ఒక బ్రహ్మరాక్షసి చెట్టుపై నుండి దిగి ఆయన ముందు ప్రత్యక్షమై, నీవు పూజ చేసిన గంగాజలము ఫలితము వలన నేను శాపము నుండి విముక్తుడనై సాధారణ రూపాన్ని పొందాను. నీవు నాకు మహోపకారము చేశావు. నీవు రాముని దర్శనం కోసం తపిస్తున్నావని నాకు తెలుసు. రాముని దర్శనము చేయించలేను, కాని ఒక ఉపాయం చెప్తాను విను. నీ ఆలయములో రామాయణ కథాగానం భజనకు అందరికంటే ముందుగా వచ్చి చివరిగా వెళుతూ ముకుటిత హస్తాలతో కన్నుల వెంట ఆనంద బాష్పాలు కారుస్తూ ఎవరైతే ఉంటారో అతడే రామభక్త హనుమాన్. ఆయనను శరణువేడు, తప్పక నీ కోరిక నెరవేరుతుందని చెబుతాడు. ఆ రోజు సాయంత్రము భజన తరువాత తులసీదాసు ఒక వృద్ధుని హనుమతో పోల్చుకొని ఆయన పాదములపై పడి రామదర్శనము చేయించమని శరణువేడుతాడు. హనుమ దయాళుడై ఒక చోటు చూపి, ఇక్కడ కూర్చుని రామునికై తదేకముగా ధ్యానము చేయి, నీకు ఆయన దర్శనమవుతుందని అభయమిస్తాడు. ఒకరోజు తులసీదాసు ధ్యానములో నుండగా ఇరువురు రాజకుమారులు గుర్రాల మీద వచ్చి కనిపిస్తారు. గమనించక తులసీదాసు మరల ధ్యానములోనికి వెళ్ళిపోతాడు. హనుమ వచ్చి చెప్పే వరకు వాళ్ళు రామలక్ష్మణులని తెలియక బాధపడతాడు. ఒకసారి చిన్న పిల్లవాడు గంధము తీస్తున్న తులసీదాసు వద్దకు వచ్చి తనకు గంధము పూయమంటాడు. తులసీదాసు వెళ్ళమని వారిస్తాడు. హనుమ చిలకరూపములో పాటపాడి వచ్చినవాడు రాముడిని తెలియచేస్తాడు.
వెంటనే తులసీదాసు తన తప్పును తెలుసుకుని ఆ బాలుని కాళ్ళపై పడితే రాముడిగా దర్శనమిచ్చి తులసీదాసును వాల్మీకి రామాయణాన్ని రామచరిత మానసుగా ఇక్కడ వారికి అందించమని ఆదేశిస్తాడు. రామచరిత మానసును వ్రాస్తున్నప్పుడు హనుమ కూడా అప్పుడప్పుడు ఈ రచనలో పాలు పంచుకునేవాడని తెలియవస్తున్నది. అలా తులసీదాసు జీవితకాలములో సంస్కృతముతో పాటుగా హిందీలో ఇరవై రెండు రచనలు చేశాడు. ఒకప్పుడు తులసీదాసు గారు వారణాసిలో గంగబొడ్డున నిలబడి ఉన్నప్పుడు ఒక ఆమె ఆయన పాదములపై పడి ఏడుస్తుంటే అప్రయత్నముగా దీర్ఘ సుమంగళీ భవ అని దీవించి లేవమన్నాడు. అయితే ఆమె పతి చనిపోయి దహన సంస్కారములకై ప్రక్కనే ఘాట్లో ఉన్నాడని తెలిసేసరికి, ఆహా, ఇది రాముని పలుకని గంగాజలమును ఆ శవంపై చల్లి లేవమనగానే లేచి కూర్చున్నాడట. ఇది చూసిన అక్బర్ బాదుషా భటులు రాజుకు పోయి చెప్పారట. అక్బర్ బాదుషా అంతకు పూర్వము గుడ్డివాని వృత్తాంతము విని ఉండుట వలన తులసీదాసును గౌరవంగా తీసుకుని రమ్మని ఆదేశించాడు. తులసీదాసును పాదుషా వద్దకు తీసుకుని వచ్చారు. నీవు ఏవో ఇంద్రజాలము చేసి కళ్ళు తెప్పించటము, చనిపోయిన వారిని బతికించటము లాంటి పనులు చేస్తున్నావట, ఏది ఇప్పుడు అటువంటి పనులు చేసి మమ్మలను మెప్పించు అని పాదుషా ఆదేశించాడట. అందులకు తులసీదాసు, నేను చేయుటమేమిటి, అది రాముని అనుగ్రహము, అందుకు ఆయన నన్ను ఎంచుకున్నాడు, ఇందులో నా మహిమ ఇసుమంతైనా లేదనేసరికి అయితే ఆ రామునినే ఇక్కడకు రమ్మను అని పాదుషా పలకగానే, రాముడి దాకా ఎందుకు స్వామి, ఆయన బంటులే చాలు అని సెలవిచ్చాడట. అక్బరు ఆవేశంతో ఊగిపోతూ నా ఆదేశాన్నే కాదంటావా అని కోపించుకుని ఇతనిని నా ఆదేశం పాటించే వరకు కొరడాలతో కొట్టండి అని సైనికులను ఆజ్ఞాపించాడు. తులసీదాసు కన్నులు మూసుకొని హనుమంతునికి నమస్కరించి హనుమాన్ చాలీసాను అనర్గళంగా పాడటం మొదలుపెట్టాడు. చూద్దురు కదా, ఎక్కడ నుండో కొన్ని వేల కోతులు రాజదర్బారులోకి ప్రవేశించి అశోకవనములో ఆంజనేయుడు చేసినట్లు కిష్కిందకాండను తలపింపచేశాయి. తులసీదాసును కొరడాలతో కొట్టేవారిని నిలువరించాయి. పరిస్థితి చేయి దాటిపోతుందని తెలిసి అక్బర్ చక్రవర్తి తులసీదాసుకు ప్రాతాక్రాంతుడయ్యాడు. ఆశ్చర్యముగా వానరాలన్నీ కనుమరుగయ్యాయి. అప్పటికి హనుమాన్ చాలీసా పూర్తయ్యి కన్నులు తెరిచాడు తులసీదాస్. ఆ విధంగా హనుమాన్ చాలీసాను మనకు అందించారు అపర వాల్మీకి అయిన తులసీదాస్. మహారాజా, మీరందరూ ఎంత అదృష్టవంతులు, రామదండును చూచి తరించారు, నేను చూడలేకపోయానని తరువాత బాధపడ్డాడట తులసీదాసు. రాముని హనుమ మహిమను తెలుసుకున్న అక్బర్ పాదుషా ఆ తరువాత జిజియా పన్నును రద్దు చేయడం జరిగింది. అలాగే బలవంతపు మతమార్పుడు తగ్గుముఖం పట్టాయి. తులసీదాసు రచించిన హనుమాన్ చాలీసాను కోటానుకోట్ల మంది సామూహికంగా పఠనము చేస్తూ హనుమంతుడి నుండి ఆశీస్సులు పొందామనే తలంపుతో ధైర్యం తెచ్చుకున్నారు. హిందువులకు ఆ రాముడు, అతని భక్తుడు తమకు అండగా ఉన్నారనే భావనతో హిందువులంతా స్ఫూర్తిని పొందారని చరిత్ర ద్వారా తెలుస్తుంది. ఒక్క మాటలో చెప్పాలంటే ఉత్తరాన ఈనాడు హిందూ మతం బ్రతికి బట్టకట్టి ఉందంటే దానికి హనుమాన్ చాలీసా ప్రభావం ఎంతో ఉన్నదని పై ఉదాహరణంగా చెప్పవచ్చు. ఆ తరువాత భారతదేశమంతా వ్యాప్తి చెంది కొన్ని కోట్ల మంది ప్రజలచే ప్రతిరోజూ చదువబడుతున్నది హనుమాన్ చాలీసా.
లేకపోతే భారతదేశం ఈ పాటికి ముస్లిం రాజ్యంగా మారి ఉండేదేమో అని చరిత్రకారులు చెబుతారు. ఆ తరువాత తులసీదాస్ వారణాసిలో గంగవడ్డున సంకటమోచన ఆలయాన్ని నిర్మించి తన యావత్ జీవితాన్ని రాముని సేవకే అంకితము చేసి అనేక రచనలు చేసి మానవాళిలో రామునిపై, హనుమపై భక్తి ప్రపత్తులను పెంపొందింపచేశాడు. అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ హనుమాన్ చాలీసాకి అంత శక్తి ఉన్నది. నీ బ్రతుకును ఉద్ధరించే ఏదైనా కోరికను కోరుకొని ఈ హనుమాన్ చాలీసాను నూట ఎనిమిది సార్లు నిష్ఠతో చదివితే తప్పక ఆ కోరిక తీరుతుందని భక్తుల విశ్వాసము. కొంతమంది పదకొండు సార్లు పారాయణము చేస్తేనే తమ కోరికలు తీరాయని చెబుతుంటారు. హనుమాన్ చాలీసా అంటే సాహిత్యపరంగా హనుమంతుని నలుబది శ్లోకాలు అని అర్థము. దీనిని తులసీదాస్ హిందీ అవధి భాషలో వ్రాశాడు. ఈ రచనలో నలభై మూడు శ్లోకాలు ఉన్నాయి. అందులో రెండు పరిచయ శ్లోకాలు, వాటినే దోహాలని, తరువాత హనుమంతుని గుణగణాలను వర్ణించే నలభై శ్లోకాలను చౌపాయిలని, చివరికి ఒక శ్లోకం దోహాగా తులసీదాసుచే వ్రాయబడింది. మొదటి పరిచయ శ్లోకం హనుమంతుని గురువుగా పరిగణించబడే శివుడిని సూచించే శ్రీ అనే పదంతో ప్రారంభమవుతుంది. హనుమంతుని మంగళకరమైన రూపము, జ్ఞానము, సద్గుణాలు, శక్తులు, శౌర్యము మొదటి పది శ్లోకాలలో వివరించబడ్డాయి. పదకొండు నుండి ఇరవై శ్లోకాలు రాముని సేవలో హనుమంతుని చర్యలను వివరిస్తే, ఇందులో పదకొండు నుండి పదిహేను వరకు శ్లోకాలు లక్ష్మణుడిని స్పృహలోకి తీసుకురావడంలో హనుమంతుని పాత్రను వివరిస్తాయి. ఇరవై ఒకటవ శ్లోకము నుండి తులసీదాస్ హనుమంతుని కృపా అవసరాన్ని వివరిస్తాడు. చివరి శ్లోకములో తులసీదాస్ హనుమంతుడిని నిగూఢమైన భక్తితో నమస్కరించి తన హృదయములో, భక్తుల హృదయములో నివసించమని అభ్యర్థించాడు. రాముడు, లక్ష్మణుడు సీతతో పాటు హనుమంతుని తమ తమ హృదయాలలో నివసించమని ముగింపు శ్లోకం మళ్లీ అభ్యర్థిస్తుంది. హనుమంతుడు కూడా శివుని అవతారమే. హనుమంతుని గుణాలు, అతని బలము, ధైర్యము, జ్ఞానము, బ్రహ్మచర్యము, రాముని పట్ల అతని భక్తి, అతనికి గల అనేక పేర్లు హనుమాన్ చాలీసాలో వివరంగా ఉన్నాయి. హనుమాన్ చాలీసా ముప్పై తొమ్మిదవ శ్లోకములో జో యహై పడే హనుమాన్ చాలీసా హోయ్ సిద్ధి శాకీ గౌరీశ, ఎవరైతే ఈ హనుమాన్ చాలీసాను చదువుతారో వారి సిద్ధికి గౌరీశుడే సాక్షి అని చెప్పబడింది. ప్రపంచవ్యాప్తముగా ఉన్న హిందువులలో చాలీసాను పఠించటము వలన తీవ్రమైన సమస్యలలో హనుమంతుని దైవిక జోక్యాన్ని ప్రేరేపిస్తుందని చాలామంది భక్తుల నమ్మకము. రాముని పట్ల హనుమంతుని భక్తి ఎంతటి నిజమో రామభక్తుల పట్ల ఆయన నిష్ఠ అంతే నిజము. అందులకే ఆయన ఇప్పటికీ చిరంజీవిగా ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమతరాక్షసాంతకం. ఎక్కడెక్కడ రాముని కీర్తిస్తుంటారో అక్కడక్కడ కష్టాలను తొలగించే హనుమ ముకుళిత హస్తాలతో కనుల వెంట ఆనంద బాష్పాలను కార్చుతూ ఉంటాడట. ఇది తథ్యము.
మహిమాన్వితము, ప్రభావవంతమైన హనుమాన్ చాలీసాను గురించిన పూర్తి విశేషాలను తెలుసుకున్నాము. హనుమాన్ చాలీసా నలభై మూడు శ్లోకాలను దిగువ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, చూడండి. ఆ ఇరువురు రామునిదాసులు హనుమా మరియు తులసిదాసుల కృపాకటాక్ష వీక్షణాలు మీ అందరిపైన ప్రసరించాలని కోరుకుంటున్నాను. మరి ఒక తీర్థ ప్రయాణం విశేషాలతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నమస్కారం. రియల్ ఫ్లిక్ devotional ప్రోగ్రామును చూస్తున్న ప్రతి ఒక్కరకు ధన్యవాదములు. మీ సూచనలను, సలహాలను దిగువ కామెంట్ బాక్స్ ద్వారా తెలియచేయగలరు. మరియు తీర్థ ప్రయాణాల సమాచారం కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయగలరు.